అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ కాంగ్రెస్ లో కొత్త పంచాయతీ స్టార్ట్ అయింది. కాంగ్రెస్ పార్టీ మంత్రులు వర్సెస్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు. చాలా మంది ఎమ్మెల్యేలు మీనాక్షి నటరాజన్ గారికి కంప్లైంట్ ఇస్తున్నారట మంత్రుల పైన. మంత్రులు ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు, అసలు మంత్రులు మమ్మల్ని పట్టించుకునేటటువంటి పరిస్థితి కూడా లేదు. అసలు రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ అడుగుడు పక్కన పెడితే మంత్రులే మాకు అపాయింట్మెంట్ ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. మంత్రులను కలుద్దామంటే మంత్రులు మమ్మల్ని కలిసేటటువంటి అవకాశం కూడా లేదు. ఎంతసేపు మంత్రుల దగ్గరికి పోతే వాళ్ళు మమ్మల్ని ఒక పురుగును చూసినట్టు చూస్తున్నారు, మమ్మల్ని డేక్తలేరు, మమ్మల్ని దగ్గరకు కూడా రాణిస్తలేరు. మేము మాట్లాడనీకి పోతే మంత్రులు మాతో మాట్లాడేటటువంటి పరిస్థితి కూడా లేదు. తర్వాత ఎమ్మెల్యేల పెద్ద బాధ ఏంది చెప్పనా, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆ కలెక్టర్ ఆఫీస్ కానివ్వండి, లేకపోతే పోలీస్ స్టేషన్లు కానివ్వండి, లేకపోతే ఎంఆర్ఓ ఆఫీసు, ఎంపీడీఓ ఆఫీసు, లేకపోతే ఆర్డీఓ ఆఫీసు ఉన్నాయి కదా, ఈ ఆఫీస్లో ఉన్నటువంటి అధికారులకు ఎమ్మెల్యేలు ఏ పనులు చెప్పినా కూడా చేస్తలేరట. చిన్న చిన్న పనులు, ఇంకా రోడ్డు కాంట్రాక్టో, లేకపోతే ఇంకో పోల్ మీద లైట్లు వేసుడో, లేకపోతే ఇంకా చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, ఎమ్మెల్యేలు అధికారులకు, ప్రభుత్వ అధికారులకు ఒక్క పని చెప్పినా కూడా చేస్తలేరట. అసలు ఎమ్మెల్యేలను ప్రభుత్వ అధికారులు పట్టించుకునేటటువంటి పరిస్థితి కూడా లేదు అనేది పేపర్లో వచ్చినటువంటి వార్తనే. ఒక పేపర్లోనే వచ్చింది డైరెక్ట్ ఈ వార్త. చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు ఈ వార్తను చదువుతూ ముందుకు వచ్చినారు. చాలా మంది ఈ అంశం పైన ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చినారు. అయితే ఎమ్మెల్యేలు ఎంతమంది అధికారులతో డిస్కస్ చేసినా కూడా ఎమ్మెల్యేలను పట్టించుకుంటలేరు. ఏం చెప్తున్నారో తెలుసా అధికారులు? మాకు మంత్రితో చెప్పియండి, మాకు మంత్రితో చెప్పియండి, అప్పుడు మీ పని చేస్తాం. ఇప్పుడు ఎవరైనా ఒక ఎమ్మెల్యే ఉన్నాడు అనుకో, ఆ ఎమ్మెల్యే యో పలానోళ్ళు మీ దగ్గరకు వస్తారు, ఈయనకు భూమి పట్టానో లేకపోతే ఇంకోటి ఇంకోటి ఇప్పియి, ఈయనకు ఒక చిన్న పని ఉన్నది పని చేసి పెట్టు, లేకపోతే ఒక చిన్న కాంట్రాక్ట్ ఉంది, కాంట్రాక్ట్ నేను పంపించినటువంటి పర్సన్కి వేయమని చెప్పి ఒక ఎమ్మెల్యే చెప్పిండు అనుకో, ఏదైనా పని చేపియనీకి ఎమ్మెల్యే ఏదైనా ఓ పైరోగి చేసిండు అనుకో, ఆ పైరోగిని పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదు. ఎవరు? ప్రభుత్వ అధికారులు. ఏమంటారట తెలుసా ప్రభుత్వ అధికారులు? మేము ఎమ్మెల్యే మాట మేము పట్టించుకోమండి, మాకు మంత్రితో చెప్పియండి అంటే మంత్రులే ఫస్ట్ అధికారులతో చెప్పి పెట్టారు అన్నట్టు. ఎమ్మెల్యేలు మీకు ఫోన్లు చేసిన రెస్పాన్స్ కావద్దు, ఎమ్మెల్యేలు మీతో ఏం చెప్పినా కూడా మీరు పట్టించుకోవద్దు, ఎమ్మెల్యేలు మిమ్మల్ని ఏం అడిగినా కూడా మీరు మంత్రికి చెప్పండి, మంత్రి చెప్తేనే చేస్తాం, మంత్రి చేతిలోనే మేము అంటే ఇక మంత్రులు డైరెక్ట్ మాట్లాడుకున్నారు అన్నట్టు. ఇక మంత్రులు డైరెక్ట్ అధికారులతోనే సెటిల్మెంట్ వాళ్ళతో సెట్ చేసుకున్నారు. మేము ఏం చెప్తే అదే చేయాలి, ఎమ్మెల్యేలు ఫోన్ చేసినా మీరు లేపొద్దు, ఎమ్మెల్యేలు ఏదైనా ఫేవర్ అడిగినా కూడా మీరు చేయొద్దు, మేము చేయమంటేనే చెయ్యర్రి, ఎమ్మెల్యేలు వంద అడుగుతారు, ఎమ్మెల్యేలు మీరు పట్టించుకోవద్దు, డేకోద్దు, మేము ఏది చెప్తే అదే అని చెప్పి ఆల్రెడీ మంత్రులు కొంతమంది అధికారులతో మాట్లాడుకున్నారు అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి చర్చ. అంతేందుకు చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్ట్ ఈ అంశంపైన మాట్లాడుతూ వస్తున్నారు. ఇప్పటికీ సోషల్ మీడియాలో ప్రచారం అవుతుంది వార్త. ఎందుకు మరి ఈ ఎమ్మెల్యేలు కూడా ప్రజలే ఓట్లేసి గెలిపించారు కదా, ఎమ్మెల్యేలు కూడా ప్రజల దగ్గర నుండే బయటకు వచ్చినటువంటి వ్యక్తులు కదా, మరి ఎమ్మెల్యేలను మంత్రులు ఎందుకు డేక్తలేరు, ఎందుకు పట్టించుకుంటలేరు అంటే పాపం ఎమ్మెల్యేలు తినేటటువంటి పరిస్థితి లేదు ఇప్పుడు. ఆ తినడం అంటే ఏంది? అవినీతి సొమ్ము మంత్రులు తినేటటువంటి పరిస్థితి. మంత్రులు కొంతమంది మంత్రులు ఐదు లక్షల కకృతి పడుతున్నారు, లక్ష రూపాయల కకృతి పడుతున్నారు, రెండు లక్షల రూపాయల కకృతి పడుతున్నారు. అవినీతి, ఈ అవినీతి కదా, ఈ అవినీతికి బాగా అలవాటు అయిపోయినారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది మంత్రులు. అలవాటు అయిపోయి ఎమ్మెల్యే ఏదైనా చేద్దాం అనుకుంటే ఎమ్మెల్యేకి పోవద్దు, ఎమ్మెల్యే ఒక్క రూపాయి ఎమ్మెల్యేకి పోవద్దు. ఎమ్మెల్యే ఏదైనా కాంట్రాక్టుల గురించి మాట్లాడినా కూడా ఎమ్మెల్యేకి ఏం చెప్పొద్దు, మీరు మంత్రులకే చెప్పాలి. ఎమ్మెల్యే ఏమైనా అడిగినా కూడా మాకు మంత్రి ఇన్ఫర్మేషన్ ఇస్తేనే చేస్తాం, మా మంత్రి దగ్గర నుండి ఆర్డర్ వస్తేనే చేస్తాం, మీరు చెప్తే చేయమని చెప్పి చాలా మంది అధికారులు ఎమ్మెల్యేలకు చెప్తున్నారట. మేము చేయం సార్, మాతోటి కాదు, మళ్ళీ మంత్రి మా మీద ఫైర్ అవుతారు, మంత్రి చెప్తేనే చేస్తాం, మీరు చెప్తే మేము చేయమని చెప్పి కొంతమంది అధికారులు ఎమ్మెల్యేలకు డైరెక్ట్ ముఖం మీద చెప్తున్నారట. మేము చెయ్యము, మాకు అవసరం లేదని చెప్పి చేతులు ఎత్తేస్తారు చాలా మంది ప్రభుత్వ అధికారులు. ఎమ్మెల్యేలు నారాజ్ అయిపోయినారు. చాలా మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన లీడర్లు నారాజ్ అయిపోయి ఇట్లయితే కాని పని, అరే మనం ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి, కాన్స్టిట్యున్సీ జనం మనపైన నమ్మకం పెట్టుకుంటారు, జనాలు వచ్చి మన దగ్గర అడుగుతారు, సార్ మాకు ఇగో చిన్న ఫేవర్ కావాలి సార్, ఇగో పలానా హాస్టల్లో సీటు కావాలి, పలానా స్కూల్లో సీటు కావాలి, పలానా కాలేజ్లో ఒక చిన్న సీటు కావాలన్నది వస్తే ఇలా ఎమ్మెల్యేలు చెప్తే పట్టించుకునే పరిస్థితి లేదు. అధికారులు అసలు డేకేటటువంటి సిచ్యువేషన్ లేదు. డైరెక్ట్ చెప్తున్నారు అధికారులు, ఓపెన్గా చెప్తున్నారట, మంత్రి చెప్తేనే చేస్తాం, ఎమ్మెల్యే చెప్తే చెయ్యము, మీరు మంత్రితో మాకు చెప్పిపియండి, మంత్రి వాళ్ళ పిఏతో చెప్పిపించినా పర్లేదు మేము చేస్తాం అని చెప్పి ఈరోజు చెప్పే పరిస్థితి ఎమ్మెల్యేలకే. అంటే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల పరిస్థితి ఎంత ఘోరంగా అయిపోయిందో చూడండి. చాలా మంది ఎమ్మెల్యేలు మీనాక్షి నటరాజన్ గారికి కంప్లైంట్ ఇస్తున్నారట. ఎందుకంటే ఈ మధ్యకాలంలో కాంగ్రెస్ పార్టీ కొంత ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ వచ్చిన తర్వాత కొంత కాంగ్రెస్ లో అలజడి పెరిగిపోయింది, కాంగ్రెస్ లో కొంత వాతావరణం చేంజ్ అయిపోయింది. అప్పుడు దీపాదాస్ మున్షి గారు ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీలో విచ్చలవిడిగా ఉంటుండే. చాలా మంది మంత్రులు అవినీతి చేసి, దందాలు చేసి, కబ్జాలు పెట్టి అక్రమంగా సంపాదించుకొని దీపాదాస్ మున్షి గారిని ఎట్లనో అట్లా సెట్ చేసుకుంటుండేది. ఓ విల్లా ఇచ్చో, లేకపోతే ఓ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చో, లేకపోతే ఓ కోటి రూపాయలు ఇచ్చో, రెండు కోట్లు, మూడు కోట్లు, పది కోట్లు ఇచ్చో వాళ్ళు పర్సెంటేజ్ ఇచ్చి దీపాదాస్ మున్షి గారిని వాళ్ళు మేనేజ్ చేస్తుండే. కానీ ఇప్పుడు మీనాక్షి నటరాజన్ వచ్చిన తర్వాత ఈమెను మేనేజ్ చేసేటటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే మీనాక్షి నటరాజన్ అందరితో మాట్లాడుతుందట. కాంగ్రెస్ పార్టీ చిన్న కార్యకర్త పోయి మాట్లాడినా కూడా మీనాక్షి నటరాజన్ మాట్లాడుతుందట, వాళ్ళ బాధలు తెలుసుకుంటుందట, వాళ్ళ కష్టాలు తెలుసుకుంటుందట. కాబట్టి ఇదంతా పంచాయతీ కాదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి దగ్గర పోయినా కూడా రేవంత్ రెడ్డి పెద్ద పట్టించుకునే పరిస్థితి లేదు. రేవంత్ రెడ్డి ఎమ్మెల్యేలకే అపాయింట్మెంట్ ఇస్తలేడు, మంత్రులకే అపాయింట్మెంట్ ఇస్తలేడు. ఇక ఎమ్మెల్యేలు పోయి రేవంత్ రెడ్డితో నా బాధ చెప్పుకునే పరిస్థితి ఉంటుందా? పోనీ చెప్పుకున్న తర్వాత రేవంత్ రెడ్డి మొన్న రెస్పాన్స్ అయ్యేటటువంటి సిచ్యువేషన్ ఉంటుందా? ఆయన పనులు ఆయనే, ఆయన సీఎం సీటును కాపాడుకోవడానికి ఆయన వంద పనులలో వంద బిజీగా ఉన్నాడు. కాబట్టి రేవంత్ రెడ్డి కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. అయితే ఎమ్మెల్యేలు మీనాక్షి నటరాజన్ గారితో చెప్తున్నారట, మేడం మేము ఏది చెప్పినా ప్రభుత్వ అధికారులు నో అంటున్నారు, తల ఇట్టిట్లు ఊపుతుర్రు, మరి మేము ఏం చేయాలి? ఈ ప్రభుత్వ అధికారులు వాస్తవానికి ఎమ్మెల్యేలు చెప్పినటువంటి మాట వినాలే, వినడానికి వాళ్ళు రెడీగా ఉన్నారు. ప్రభుత్వ అధికారుల తప్పేం లేదండి. ఇక్కడ చాలా మంది ఐఏఎస్ ఐపీఎస్ ఇదే పని. ప్రభుత్వ అధికారుల తప్పు అస్సలే లేదు, మంత్రుల తప్పే. మంత్రులే చెప్పిరట ప్రభుత్వ అధికారులకు, మేమేం చెప్తా వినాలి, మీరు ఎమ్మెల్యేలు చెప్పింది వినొద్దు, ఎమ్మెల్యేలు మీ దగ్గరకు వచ్చినా కూడా మీరు చెప్పండి ఎమ్మెల్యేలకి, మంత్రితోనే చెప్పిపియండి, మంత్రి చెప్తేనే చేస్తామని కూడా మీరు చెప్పండి, మేము ఏం చెప్తే అది చేయండి, ఇష్టం ఉన్నట్టు చేస్తే నడవదు అని చెప్పి మంత్రులే చెప్పిరట.
ఇక మరి ఎమ్మెల్యే పదవి కూడా మంత్రులే తీసుకుంటే అయిపోతుంది కదా. ఈ ఎమ్మెల్యేలు అంత ఎందుకు? ఉన్న పన్నెండు మందే లిట్టు లిట్టుమంటూ మీరే మొత్తం చేసుకుంటే అయిపోతుంది కదా పని. మిగిలినటువంటి ఈ అరవై మంది ఎందుకు మరి? ఈ అరవై మంది ఎందుకు? యాభై మంది ఎమ్మెల్యేలు ఎందుకు? ఇప్పుడు మీరు ఎంతమంది? అరవై నాలుగు మంది గెలిచిరు. అరవై నాలుగు మందిలో దాదాపు యాభై రెండు మంది ఎమ్మెల్యేలు ఉంటారు, పన్నెండు మందిని మినహాయిస్తే. రేవంత్ రెడ్డితో సహా పన్నెండు మంది మినిస్టర్స్, ఒక ఆయన ముఖ్యమంత్రి, ఒక ఆయన డిప్యూటీ ముఖ్యమంత్రితో పన్నెండు మంది, యాభై రెండు మంది ఎమ్మెల్యేలు మిగులుతారండి. ఈ యాభై రెండు మంది ఎమ్మెల్యే పదవులు కూడా పన్నెండు మంది మెయింటైన్ చేస్తే అయిపోతుంది కదా మరి. అంటే ఈ యాభై రెండు మంది తోలుబొమ్మల లెక్కలు ఉత్తదేనా ఇక వీళ్ళు? వీళ్ళు ఏ అధికారికి చెప్పినా పనిచేసే పరిస్థితి లేదు. మరి ఎందుకు పని చేస్తలేరు అర్థమవుతుంది. ఎందుకు పని చేస్తలేరు అని అడిగితే మంత్రి చెప్పాలంటున్నారట. గిట్లున్నది మన పరిస్థితి. మస్తు మంది మంత్రులు, నేను అందరిని అంటలేను, కొంతమంది మంత్రులు అవినీతికి అలవాటైపోయినారు, అక్రమ సొమ్ముకు అలవాటైపోయినారు, చాలా మంది డబ్బులు దోచుక తినడానికి అలవాటైపోయినారు మంత్రులు. ఆ అలవాట్లో భాగంగానే ఈ ఎమ్మెల్యేలకు ఒక్క రూపాయి పోనీయకుండా చేస్తారు. పాపం ఎమ్మెల్యేలు కూడా గట్టినెవరు, ఎమ్మెల్యేలు కూడా అవినీతి చేయాలి, దందాలు పెట్టాలి, కబ్జాలు పెట్టాలి, ఆడీడ ఇసుక వసూలు చేయాలి, దందాలు చేయాలనే ఆలోచనలు ఉంటారు కదా ఎవరైనా కూడా. ఎలక్షన్ టైంలో ఒక్కొక్కడు యాభై కోట్లు అరవై కోట్లు ఖర్చు పెట్టుకొని ఉంటాడు. ఈ యాభై అరవై కోట్లు సంపాదించుకోవాలి కదా, అంతకంటే ఎక్కువనే సంపాదించుకోవాలంటే ఇప్పుడు ఉన్నటువంటి ఆప్షనే కదా, అధికారంలో ఉన్నప్పుడు అవుతుంది ఆ పని. అటు సంపాదించుకుందామంటే మంత్రులు ఇస్తలేరు స్కోప్, మంత్రులు అసలు అవకాశం ఇస్తలేరు, దగ్గరికి నానిస్తలేరు ఎమ్మెల్యేలను. పోనీ ఎమ్మెల్యేలు వాళ్ళ కష్టాలు ఏదన్నా మంత్రులకు చెప్తా చెప్పుకుందామంటే మంత్రులు అసలు కలిసే పరిస్థితి లేదు కదా. కాన్స్టిట్యున్సీలోకి ఎమ్మెల్యేలు పోతే చాలా మంది జనం రైతు బంధు ఏమైంది, రుణమాఫీ ఏమైంది, మీరు గిట్టుబాటు ధర అని చెప్పి ఏమైంది, కౌలు రైతులకు మీరు పైసలు ఇస్తా అన్నారు ఏమైంది, రెండు వేల ఐదు వందలు మహిళలకు ఇస్తా అని చెప్పి ఏమైంది, బతుకమ్మ చీరలు ఏమైంది, రోడ్లు వేపిస్తున్నారు, గుడి కట్టిస్తున్నారు, బడి కట్టిస్తున్నారు ఏమైందని చెప్పి ఎమ్మెల్యేలను జనాలు అడుగుతున్నారు. అడుగుతుంటే ఈ ఎమ్మెల్యే ఎవరిని అడగాలి? మినిస్టర్ని అడగాలి, మంత్రిని అడగాలి. సార్ మమ్మల్ని ఇట్లా అడుగుతున్నారు, మా నియోజకవర్గానికి సిల్లి గవ్వ కూడా పైసలు రాలే ఇప్పటిదాకా, మేము ఏదైనా అభివృద్ధి కార్యక్రమం చేద్దామంటే యాభై కోట్లు వంద కోట్లు మా నియోజకవర్గానికి శాంక్షన్ చేస్తే ఏదైనా పని చేసుకుంటాం కదా, మాకు పైసలు వస్తలేవు, దయచేసి ఏమైనా పైసలు ఇప్పిర్రు అని చెప్పి మంత్రుల కాడికి పోతే మంత్రులే పట్టించుకునే పరిస్థితి లేదు. ఇప్పుడు డైరెక్ట్ ఎమ్మెల్యేలు అయితే రేవంత్ రెడ్డిని అడిగే పరిస్థితి ఉండదు కదా, ఒక చైన్ సిస్టమ్ లెక్క ఉంటుంది. ఎమ్మెల్యే మంత్రిని అడిగితే మంత్రి రేవంత్ రెడ్డికి చెప్తే, రేవంత్ రెడ్డి హైకమాండ్కి చెప్తే అప్పుడు నిధులు విడుదల అవుతాయి. కాంగ్రెస్ కథ గట్టిగా ఉంటుంది, ఒక్కొక్కరు డిసిషన్ తీసుకునేటటువంటి పని ఉండదు, చైన్ సిస్టమ్. ఓ పది మంది చెప్పాలన్నట్టు ఓ ఒక నియోజకవర్గానికి ఓ పది ఇరవై కోట్లు రావాలంటే గిట్లుంటుంది కాంగ్రెస్ కథ. ఎందుకంటే అంతా ఢిల్లీయే కదా, రేవంత్ రెడ్డి గల్లీలో ఏం చేయాలన్నా ఢిల్లీ అనుమతిస్తేనే చేస్తారు. కాబట్టి ఎమ్మెల్యేలు మంత్రుల పైన తిరుగుబాటు చేస్తున్నారు, కంప్లైంట్ ఇస్తున్నారు. ఈ కంప్లైంట్ దేనికి అంటే మంత్రులే ఎమ్మెల్యేలకు షాక్లు ఇస్తున్నారు అన్నట్టు. ఇప్పుడు మంత్రులే ఎమ్మెల్యేలకు షాక్లు ఇస్తున్నారు. చాలా మంది ఎమ్మెల్యేలు చేతులు ఎత్తేసేటటువంటి పరిస్థితి, మాకు సంబంధం లేదు. ఎమ్మెల్యేలు కూడా చెప్తున్నారట, ఎవరు ఎవరైనా ప్రజలు వచ్చి మా రైతు బంధు రావాలి, రుణమాఫీ కావాలంటే కాంగ్రెస్ పార్టీ మంత్రిని అడుగురు చెప్తా అని చెప్తున్నారట. మంత్రి వాళ్ళ ఇంటికి పోర్రి, కొండా సురేఖ ఇంటికి పోర్రి, శ్రీధర్ బాబు ఇంటికి పోర్రి, పొన్నం ప్రభాకర్ ఇంటికి పోయిరారి, సీతక్క వాళ్ళ ఇంటికి పోయిరారి, మాకు సంబంధం లేదని చెప్పి మంత్రులు కూడా ఇటు ఎమ్మెల్యేలు కూడా చేతులు ఎత్తేస్తారు. మాకేం పని లేదు, మా చేతులు ఏం లేదు, అంత మంత్రుల చేతుల్నే, వాళ్ళు ఏది చెప్తే అదే చేస్తాం మేము, మాకు సంబంధం లేదని ఎమ్మెల్యేలు కూడా గంతే.
కాబట్టి ఇప్పుడు మంత్రులు వర్సెస్ ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి ఒక పంచాయతీ కాంగ్రెస్లో కొత్తగా ఇప్పుడు సెగబుడుతున్నది, కొత్తగా నడుస్తున్నటువంటి వ్యవహారం ఇది. కాబట్టి చూడాలి మరి మంత్రులు ఏ విధంగా ముందుకు పోతారు, మరి ఈ ఎమ్మెల్యేలకు మంత్రులకు ఏమైనా ప్రాబ్లమ్ సార్ట్ అవుట్ అయ్యే అవకాశం ఉంటుందా, లేకపోతే మీనాక్షి నటరాజన్ గారు ఈ అంశం పైన ఎట్లా ఫోకస్ చేస్తారు, ఏ విధంగా యాక్షన్ తీసుకుంటారు అనేది కూడా చూడాలి. ఎందుకంటే ఈ రోజు నాకు తెలిసి ఏబిఎన్లోనో వెలుగులోనో ఆ వార్త వచ్చింది పేపర్లో, నేను చూసిన పర్టికులర్గా పేపర్లో మాత్రం ఆ వార్త వచ్చింది. అది మొత్తం చదివిన చదివిన తర్వాత క్లారిటీ వచ్చింది. అచ్చా, మంత్రులు అధికారులకు అందరికి చెప్పేసినారు, ఈ అవినీతి చేస్తే మేమే చేయాలి, దాంట్లో మీకు టెన్ ట్వంటీ పర్సెంట్ కమిషన్ ఇస్తాం తీసుకోర్రి, కానీ ఎమ్మెల్యే మాత్రం అవకాశం ఇవ్వద్దు, ఎమ్మెల్యే ఏ పని చేయొద్దు, మీరు మేము చెప్తేనే చేయరు అని చెప్పి అధికారులకు ఆల్రెడీ వీళ్ళు చెప్పేసిరు మంత్రులు అనేది క్లారిటీ వచ్చింది. ఎంత ఘోరం అంటే చాలా మంది ప్రభుత్వ అధికారులు కొంతమంది అవినీతి చేస్తారు, చాలా అంటే అందరు కాదు, కొంతమంది మంత్రి వాళ్ళ పిఏ చెప్పినా ఓకే అంటున్నారట, కానీ ఎమ్మెల్యే పిఏ చెప్తే పని చేయరు, ఎమ్మెల్యే చెప్పినా చేయరు, ఎమ్మెల్యే పిఏ చెప్పినా చేయరు, మంత్రి పిఏ చెప్పినా పని అయిపోతుంది. ఇప్పుడు అట్లున్నది మన తెలంగాణ రాష్ట్రంలో మంత్రుల జోరు, మంత్రుల హవా గట్ల నడుస్తున్నది. సో చూద్దాం ఏం జరగబోతుందో.